హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, హెచ్ఆర్ ప్రాపర్టీస్ ఇన్ నెల్లూరు. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను మీ ముందుకు అంకణం కేవలం తొంభై వేలు ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్స్ని అయితే సేల్కి తీసుకొస్తున్నాను. ఒక క్రొత్త లేఅవుట్లోనే ప్లాట్స్ ఇవి. ఇదే లేఅవుట్ లేఅవుట్ అయితే చూడవచ్చు. చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ అయితే ఉంది. అదేవిధంగా సీసీ రోడ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. Thirty feet C C roads with open drainages, electric poles కూడా ఉన్నాయి. కరెంట్ సదుపాయం కూడా ఉంది. ఇది మెయిన్ రోడ్డుకు ఉంటుంది. ఈ లేఅవుట్ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి అయితే ఉంటుంది. మెయిన్ రోడ్లో ఆర్చ్ ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉంది ఆర్చ్ కూడా. ఆర్చ్ నుంచి లోపలికి వస్తే చూడవచ్చు ప్లాట్లు. ఇది ఒక చిన్న లేఅవుట్. ఇక ప్లాట్లన్నీ కూడా ఈస్ట్ వెస్ట్కి అయితే ఉంటాయి, ఫేస్కి అయితే ఉంటాయి. ఈస్ట్ వెస్ట్ ఫేస్కి ప్లాట్ సైజెస్ వచ్చి ఇరవై అంకణాలు, ఇరవై రెండు అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు సైజెస్ అయితే ఉంటాయి. చక్కటి ప్లాట్ సైజెస్. మీరు రెడీ టు కన్స్ట్రక్ట్ అని చెప్పవచ్చు. ఇల్లు కట్టుకోవచ్చు. ఇల్లు కట్టుకోవడానికి అన్ని అనుమతులు అయితే వస్తాయి. చక్కటి ఎమ్యూనిటీస్ ఉన్నటువంటి ప్లాట్స్ ఇవి. ఏరియా కూడా చూడవచ్చు. చుట్టుప్రక్కల అన్నీ కూడా రెసిడెన్షియల్గా హౌసెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ లేఅవుట్ ప్రక్కనే మంచి లేఅవుట్లు కూడా ఉన్నాయి. ఈ కనెక్టివిటీ కూడా మంచి కనెక్టివిటీ. నేను డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ అయితే ఇస్తున్నాను. ఓనర్ నెంబర్కే మీరు కాల్ చేసి నెగోషియేట్ చేసి ప్లాట్లు అయితే తీసుకోవచ్చు. అంకణం తొంభై వేలు, దానిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. నేను ఒక పూర్తి వీడియో చేశాను దీనికి సంబంధించి, మన ఛానల్లో ఉంది. దాన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో వస్తాను. ఆ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు వేరే గురించి, కనెక్టివిటీ గురించి అయితే అర్థమవుతుంది. ఆ డైరెక్ట్ ఓనర్ని సంప్రదించి వీడియో ఈ ప్లాట్స్ అయితే తీసుకోవచ్చు. యూజ్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్కి చాలామంది అడుగుతూ ఉన్నారు. కార్పొరేషన్ లిమిట్లోనే మనకి లేఅవుట్ అయితే ఉంటుంది. మంచి ఎమ్యూనిటీస్, మంచి కనెక్టివిటీ ఉంది. యూజ్ చేసుకోండి. ఎవరికైనా నచ్చిన వారికి అయితే ఈ వీడియో షేర్ చేయండి. వీడియో లైక్ చేయండి.